Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు Nivvaas tv. నేను మీ Nivas Valmiki. Hi, hello, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. ఈ ఆఫర్లో crash course మనం కంటిన్యూషన్ చేస్తున్నాం. అయితే ఇంకా చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. అసలు ఆ క్రాష్ కోర్సులో 14 డైమెన్షన్స్లో name correction, name change, birth బేబీస్కి name డిసైడ్తో పాటు ఇంకా అదనపు ఎలిమెంట్స్ ఏమేమి తెలుసుకోగలము అని అడుగుతున్నారు. కాబట్టి అలాంటి సందేహాలున్న వారి కోసం అసలు ఈ 14 డైమెన్షన్స్లో మీరు నేర్చుకునే, అంటే ఈ 14 డైమెన్షన్స్ క్రాష్ కోర్సులో వన్ డేలో మీరు నేర్చుకునే కంటెంట్ ఏంటి అనేది కొంత వివరణాత్మకంగా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. నెంబర్ 1, పుట్టిన తేదీని ప్యాటర్న్గా మార్చుకొని రూలింగ్ డెస్టినీ నెంబర్స్ని గుర్తించడం. అంటే మనకు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారనుకోండి, 25/9/2002 ఇలా ఇస్తే దీన్ని ఒక ప్యాటర్న్గా మార్చుకొని దానిలో రూలింగ్ నెంబర్ ఏది, డెస్టినీ నెంబర్ ఏది అనేది డిసైడ్ చేయటం ఎలా కనుక్కోవాలి, ఇది మొదటగా నేర్చుకుంటారు. సెకండ్ వన్, 1 నుండి 9 వరకు ఉన్న నంబర్స్ యొక్క మీనింగ్ ఏంటి, అంటే 1 అంటే మీనింగ్ ఏంటి, 2 అంటే మీనింగ్ ఏంటి, అంటే ఒకటో సంఖ్యలు ఉంటారు, మరి దాని మీనింగ్ ఏంటి, ఆ ఒకటి సంఖ్య యొక్క మీనింగ్ ఏంటి, 2 సంఖ్య యొక్క మీనింగ్ ఏంటి, 3 సంఖ్య యొక్క మీనింగ్ ఏంటి, అట్లా 9 సంఖ్యల మీనింగ్స్ తెలుసుకుంటారు. మూడవది, 1 నుండి 9 వరకు ఉన్నటువంటి నంబర్స్ యొక్క స్వభావం ఏంటి, ఒకటో నెంబర్ స్వభావం ఏంటి, రెండో నెంబర్ స్వభావం ఏంటి, మూడో నెంబర్ స్వభావం ఏంటి, ఇట్లా 9 నెంబర్స్కి స్వభావం తెలుసుకుంటారు. Next, name starting letters, lucky dates, lucky colours తెలుసుకుంటారు. అంటే వీరున్నారు, వీరికి నేమ్ స్టార్టింగ్ లెటర్ ఏముండాలి, వీరి యొక్క లక్కీ డేట్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, ఇది తెలుసుకుంటారు. Next, strength sound frequency tables గురించి వివరణ. స్ట్రెంగ్త్ టేబుల్ ఉంటుంది, అలాగే సౌండ్ ఫ్రీక్వెన్సీ టేబుల్ ఉంటుంది. దాని యొక్క అర్థం ఏంటి, మనం ఒకరి స్ట్రెంగ్త్ చూసినప్పుడు దాన్ని మనం ఎలా అర్థం చేసుకొని వారికి చెప్పాల్సి ఉంటుంది అనే వివరణ ఉంటుంది. Next, English total letters, vowels, consonants వివరణ. అంటే ఒక నేమ్ తీసుకుంటే, విజయ్ అని ఒక నేమ్ తీసుకుంటే ఈ నేమ్లో టోటల్ ఏంటి, ఈ నేమ్ యొక్క టోటల్ ఏంటి, తర్వాత దీంట్లో వొవెల్స్ I, ఏ ఈ రెండు వొవెల్స్, ఈ వొవెల్స్ టోటల్ ఎంత, కాన్సోనెంట్స్ టోటల్ ఎంత అనేది ఉంటుంది. అయితే విజయ్లో ఐఏ మాత్రమే వొవెల్స్, కానీ విజయ విజయ అనే నేమ్ ఉందనుకోండి, దీంట్లో I ఏ ఏ తో పాటు వై కూడా ఓవెలే అవుతుంది. వై ఎందుకు ఓవెల్ అవుతుంది, ఏ సందర్భంలో అవుతుంది, అలాగే కొన్ని సందర్భాల్లో డబ్ల్యూ కూడా ఓవెల్ అవుతుంది. ఇలాంటి వివరణాత్మకమైన విషయాల గురించి మనం తెలుసుకుంటాం. తర్వాత చాల్దియన్ పైథాగరస్ టేబుల్స్ వివరణ. చాల్దియన్ టేబుల్ మనకి న్యూమరాలజీలో ఎక్కడ పట్టినా మనకి రెండే రెండు పద్ధతులు, చాల్దియన్, పైథాగరస్. ఇందులో చాల్దియన్ టేబుల్ ఏంటి, దాని వివరణ ఏంటి, అలాగే పైథాగరస్ టేబుల్ ఏంటి, దాని వివరణ ఏంటి. అసలు పైథాగరస్ అనేది పైథాగరస్ కాదు, హాన్స్ డి కాజ్ అది పైథాగరస్ గా ఎందుకు మనం చేస్తున్నాము, ఇలాంటి ఆసక్తికరమైన విషయాల్ని నేర్చుకుంటాం. తర్వాత dead anti anti combination tables, dead anti table, anti table, ఈ combinations dead anti dead anti combinations 6 ఉంటాయి. ఆ 6 కాంబినేషన్స్ ఏంటి, ఎందుకు వాటిని డెడ్ యాంటీ అన్నాము, అలాగే మరి యాంటీ కాంబినేషన్స్ ఏంటి అనేది వివరణ మనం తీసుకుంటాం. తర్వాత కూల్ నెంబర్స్ ఏంటి, వీక్ నెంబర్స్ ఏంటి. ఒకరి డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ లో కూల్ నెంబర్స్ ఉండటం వల్ల వారి హెల్త్ బాగుండదు, అలాగే వీక్ నెంబర్స్ ఉండటం వల్ల కెరీర్ పరంగా డౌన్ ఫాల్ అవుతుంది. మరి హెల్త్ బాగుండకపోతే ఏ ఏ పీరియడ్స్ లో హెల్త్ బాగుండదు, అలాగే డౌన్ ఫాల్ అయితే కెరీర్ ఏ ఏ పీరియడ్స్ లో అవుతుంది, అది ఎలా తెలుసుకోవాలో నేర్చుకుంటాం. తర్వాత బ్యాడ్ నెంబర్స్ గురించి కంప్లీట్ వివరణ. వాస్తవంగా 25గా బ్యాడ్ నెంబర్స్ ఉన్నప్పటికీ నిజమైన బ్యాడ్ నెంబర్స్ 6ఏ, మిగతా ఈ కంప్లీట్ బ్యాడ్ నెంబర్స్ కాదు. మనము కన్ఫ్యూజన్ లో ఉంటాం ఈ నిజంగా బ్యాడ్ నెంబరే అని, కానీ అదే చాలా మేలు చేస్తుంది. ఉదాహరణకి డెస్టినీ నెంబర్ 4, డెస్టినీ నెంబర్ 4 ఉన్నోళ్ళకి ఒక నేమ్లో 4 వస్తే అత్యంత శుభకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా పాజిటివ్ ఇస్తుంది. జనరల్గా ఏమనుకుంటాం, 4 అనేది bad number, mental tension number అనుకుంటాం. అది నిజమే, కానీ వీరికి కాదు, ఏది డెస్టినీ 4 ఉన్నోరికి కాదు. ఇలాంటి ఒక రహస్యమైనటువంటి సీక్రెట్ విషయాలను కూడా మీరు ఈ బ్యాడ్ నెంబర్స్ వివరణలో తెలుసుకుంటారు. తర్వాత వైబ్రేషన్ టేబుల్స్ వివరణ, ప్రాక్టికల్స్. ఇది చాలా ముఖ్యమైనది న్యూమరాలజీలో. అసలు వైబ్రేషన్ టేబుల్ ఒకటి ఉంటుంది, చాల్డియన్ లాగా అలాగే పైథాగరస్ లాగా వైబ్రేషన్ టేబుల్ ఉంటుంది. మరి ఆ టేబుల్ యొక్క వివరణ, దాని యొక్క ప్రాక్టికల్. ప్రాక్టికల్ అంటే చాలా మందికి వైబ్రేషన్ రాయటం అనేది తెలియదు.
నేను కూడా మీకు చాలా వీడియోస్లో ఎంతో విలువైన కంటెంట్ మీకు అందిస్తున్నప్పటికీ వైబ్రేషన్ గురించి కంప్లీట్గా మీకు అందివ్వలేదు. కారణం ఏంటంటే అది అర్థం కాకుండా గనక మీరు ఏదో విధంగా గనక చేసుకుంటే అది మీకు మంచి కంటే చెడు ఎక్కువ జరిగింది. సో చాలా పెద్ద విషయం వైబ్రేషన్ అంటే, not a joke. కాబట్టి వైబ్రేషన్ అంటే మన సౌండ్కి సంబంధించిన తెలుగు అక్షరాలకి ఇంగ్లీషు రూపమేంటి, నిజమైన వైబ్రేషన్ రూపమేంటి అంటే ఆ నుంచి కాకాలు, ఏరాలావ, బండిరా, కాగుణింతం దగ్గర నుంచి గుణింతాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, ఇదంతా కూడా నేర్చుకోవాలి మనం. అదంతా కూడా నేర్పించడం జరుగుతుంది. తర్వాత రాశి చక్రం వివరణ, రాశులు, అధిపతులు, ఇండెక్స్, ఆర్పీల వివరణ. అసలు రాశి చక్రం నమూనా ఎలా ఉంటుంది, దాంట్లో ఎన్ని రాశులు ఉంటాయి, వాటి పేరేంటి, వాటి యొక్క అధిపతులు ఏ గ్రహాలు ఉంటాయి, ఆ గ్రహాల యొక్క వైబ్రేషన్ ఏంటి, దాని నుంచి మనం జన్మ వైబ్రేషన్ ఎలా తీసుకుంటాము, అంటే ఇండెక్స్ ఆర్పి ఎలా తీసుకుంటాము, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఒకటి నేర్చుకుంటాం. తర్వాత ఫ్రోనాలజీ గురించి తెలుసుకుంటాం. అంటే ఫ్రోనాలజీ గురించి పాజిటివ్ సౌండ్ ఏంటి అనే విషయం తెలుసుకుంటూ దాంట్లో హాన్, HAN హాన్ లాంటి ప్రత్యేకమైన పదాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకుంటాం. తర్వాత గ్రాఫాలజీ, సిగ్నేచరాలజీ వివరణ. గ్రాఫాలజీ అంటే ఏంటి, సిగ్నేచరాలజీ అంటే ఏంటి, ఈ యొక్క అదనపు డైమెన్షన్స్. సో ఇవి ఎప్పుడు ఉపయోగిస్తాము, అసలు వీటి యొక్క అర్థం ఏంటి, వీటిని ఎలా తీసుకోవాలి, ఏ సందర్భంలో తీసుకోవాలి అనే వివరణని మనం తీసుకుంటాము. అలాగే రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ వివరణ. వాస్తవంగా అన్ని డైమెన్షన్లు చేసినప్పటికీ దీన్ని మిస్ అవుతుంటారు చాలా మంది. ఏముంది రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ ఒకటి లేకపోతే ఏముందనుకుంటారు. కానీ ఒకరి యొక్క మానసిక స్థితిని అంచనా వేసేది, వారి కెరియర్లో డెవలప్ అవుతూ డౌన్ ఫాల్ కాకుండా కాపాడేది ఎగ్జాక్ట్ గా రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడే. అయితే ఆ రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ లో ఏం రావాలి, నెంబరు ఏ నెంబర్ వస్తే ఎలా ఉంటుంది, ఏ నెంబర్ రాకూడదు లాంటి విషయాల్ని తెలుసుకుంటాం. తర్వాత హార్మోనీస్, వాటి ఫేవర్స్, లక్కీ నెంబర్స్ తెలుసుకుంటాం. అంటే ఒకరి యొక్క డెస్టినీని బట్టి వారి యొక్క హార్మోనీస్ ఏంటి, ఈ హార్మోనీసే కాకుండా ఇంకా హార్మోనీస్ కి ఫేవర్ గా ఉండే ఏంటి, ఈ హార్మోనీస్ ఎక్కడ ఉపయోగిస్తాము మన చార్ట్ లో, హార్మోనీస్ ఫేవర్స్ ఎక్కడ ఉపయోగిస్తాము అంటే నేమ్ టోటల్ డిసైడ్ చేయటంలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది ఇవి. తర్వాత లక్కీ నెంబర్స్ చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఆఫ్టర్ name correction మీరు కోర్సు రాసిన తర్వాత మీ జన్మ వైబ్రేషన్ లో మీరు జర్నీ చేయాలంటే ఎగ్జాక్ట్ గా మీకు ఉండాల్సింది లక్కీ నెంబర్స్. ఆ lucky numbers not a joke, అది ఒక మ్యాథమెటికల్ స్ట్రక్చర్. దాన్ని ఎలా తీసుకోవాలి అంటే ఒక పర్సన్ యొక్క హార్మోనిస్ ప్లస్ జన్మ వైబ్రేషన్, ఈ రెండింటిని కలిపి మనం లక్కీ నెంబర్స్ అంటాం. హార్మోనిస్ డైరెక్ట్గా ఉంటాయి, కానీ జన్మ వైబ్రేషన్ డైరెక్ట్గా ఉండదు, ఇండెక్స్ ఆర్పి రూపంలో ఉంటుంది. వాటి నుంచి మనం క్యాల్కులేషన్ చేసుకొని తెచ్చుకొని ఆ హార్మోనిస్ వీటిని మొత్తాన్ని కలిపి ఒక ఆర్డర్ రాసుకుంటే అది లక్కీ నెంబర్స్ అవుతుంది. అది కూడా మనం నేర్చుకుంటాం. తర్వాత డిసైడింగ్ రైటింగ్ కోర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు మార్కెట్లో చూస్తే న్యూమరాలజిస్టులు అనబడే వాళ్ళు చాలా మంది దీన్ని పెద్ద లెక్కలో తీసుకోరు. ఆ మంచి నెంబర్లు 2-3 తెలుస్తుంటే వాళ్ళకి ఆ 23 సార్లు రాయండి లేదా 32 సార్లు రాయండి అంటారు. తప్పు చాలా. ఒక పర్సన్కి ఇంకో పర్సన్కి రైటింగ్ కోర్సులో చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే మీరు ఎంతైతే నేమ్ టోటల్ వస్తుందో చాల్దియన్లో అన్నిసార్లు డైలీ రాయాల్సి ఉంటుంది. తర్వాత దాన్ని బట్టి దాన్నే హెచ్చవేస్తే ఆ వచ్చే సంఖ్య హార్మోనీలో ఉంటే అప్పుడు అన్ని రోజులు రాయాల్సి ఉంటుంది. ఒకవేళ లేకపోతే ఏం చేయాలనేది ఇందులో పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం చేయాలి. అలాగే ఎన్ని కోర్సులు రాయాలి అనడానికి కూడా ఒక ప్రత్యేకమైన సిస్టమాటిక్ సైంటిఫిక్ మెథడ్ ఉంటుంది. దాన్ని మీరు నేర్చుకుంటారు ఈ కోర్సులో. తర్వాత డిసైడింగ్ నేమ్ టోటల్. ఎస్, అసలు మన యొక్క ప్యాటర్న్ అనబడే విధిరాతని మార్చి మనకి తర్వాత మన పిల్లలకి భవిష్యత్తుని నిర్ణయించేది ఇదే నేమ్ టోటలే. ఎందుకంటే పంచదార మంచిదా చెడ్డదా అంటే షుగర్ ఉన్న వాళ్ళు చెడ్డదంటారు, షుగర్ లేకుండా లో షుగర్ ఉన్న వాళ్ళు అది మంచిదంటారు. నిజమే. అలాగే ప్రతి దానికి మంచి చెడు ఉంటాయి. అలాగే ప్రతి నేమ్ టోటల్కి మంచి చెడు ఉంటాయి. 23 రాయల్ నెంబర్ అని 32 ఇంకొక నెంబర్ అని చెప్పుకుంటే సరిపోదు, నిజమే. కానీ అది కొంతమందికి వ్యతిరేకం అవుద్ది. అదే మనం దీనిలో తెలుసుకుంటాం. ఈ డిసైడింగ్ నేమ్ టోటల్ ద్వారా ఎవరికి వ్యతిరేకమైద్ది, ఎవరికి ఫేవర్ అవుద్ది, ఆ నేమ్ టోటల్ ఇవ్వడం ద్వారా వారి యొక్క విధిరాత అనబడే ఆ యొక్క ప్యాటర్న్ మళ్ళీ కొత్త రూపం ఎలా దాల్చిద్ది. మరి దాల్చగానే ఓకే అవుద్దా? మనం దేవుళ్ళమా? ఓం అనగానే ఓకే అవుద్దా? కాదు కదా. దాని వెనకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటి? ఇలాంటి విషయాలన్నీ మనం ఈ యొక్క డిసైడింగ్ నేమ్ టోటల్లో తెలుసుకుంటాం. తర్వాత లాటిట్యూడ్ లాంగిట్యూడ్ డే గురించి తెలుసుకోవటం. అంటే ఒకరు date of birth, time of birth, place of birth ఇస్తే మనం అసలు ఒక్క స్టెప్ ముందుకేయాలన్నా స్టార్టింగ్ మనకు కావాల్సింది లాటిట్యూడ్ లాంగిట్యూడ్. అంటే ఒక బేబీ ఒక ప్లేస్ లో జన్మించినప్పుడు ఈ యొక్క విశ్వంలో ఆ ప్లేస్ కి సంబంధించి ఒక 7 గ్రహాలు చాలా క్లోజ్ గా ఉంటాయి. అయితే ఆ ప్లేస్ ని మనం నిర్ణయించాలి. ఎందుకంటే కోటాను కోట్ల గ్రహాలు ఇప్పుడు సంచరిస్తుంటాయి భూమి మీద. అలాంటిది మనకి ఆ 7 గ్రహాలు ఏంటి అని నిర్ణయించడానికి, ఎందుకంటే ఆ 7 గ్రహాలే రూలింగ్ గ్రహాలు, వాటి నుంచి వచ్చేది రూలింగ్ మూల గ్రహం ఆర్పి. ఆర్పి చాలా ప్రాముఖ్యమైనది మనకు తెలుసు జన్మ వైబ్రేషన్లో. మరి అంత ప్రాముఖ్యమైనది మనం నిర్ణయించాలంటే ఖచ్చితంగా ఒక ఎగ్జాక్ట్ ప్లేస్ తెలియాలి, దానికే లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తెలియాలి. కొన్ని మన యాప్లో వస్తాయి పెద్ద పెద్ద సిటీలు రాని ఉంటాయి. రాని మనం గూగుల్ క్రోమ్లోకి వచ్చి ఎలా తీసుకోవాలి? మరి గూగుల్ క్రోమ్లో మన యాప్కు సరిపడేలాగా డిగ్రీలు నిమిషాల్లో ఉండవు, ఓన్లీ మొత్తం డిగ్రీలో ఉంటాయి పాయింట్లు సహా. మరి ఆ పాయింట్ తర్వాత ఉండే వాటిని నిమిషాలుగా ఎలా మార్చుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మీరు దీనిలో తెలుసుకుంటారు. తర్వాత BTR, ఇది కూడా చాలా ముఖ్యమైనది. బర్త్ టైమ్ రెక్టిఫికేషన్ అంటే పుట్టిన టైము ఎవరికీ సరిగా ఉండదు. కారణం ఏంటి? మనం సిజేరియన్ చేపిస్తే డాక్టర్కి తల్లి బిడ్డ సేఫ్ ఉండాలనే ఉంటది కానీ ఖచ్చితంగా టైం వేయాలని ఎవరికి ఉండదు. సో సెకండ్స్లోనే తేడా ఉంటుంది వాళ్ళు వేసేది. ఒకవేళ మనకు బాగా దగ్గర వాళ్ళే వెయ్యాలనుకుంటే వాళ్ళు ఆ టైంకి అక్కడున్న వాల్ క్లాక్ చూస్తారు, అందులో డిఫరెన్స్ ఉండొచ్చు, వాళ్ళ చేతి గడియారంలో డిఫరెన్స్ ఉండొచ్చు. కాబట్టి మనం BTR చేయాలి. BTRలో 2 టైప్స్ ఉంటాయి. అంటే ఒక లగ్నం టైం, ఒక 2 గంటల టైంలో జరిగే BTRని చేయటం సింపుల్. 2 గంటలకి అదనంగా ఉంటే అది వేరు, అదొక ప్రాసెస్. సో ఇందులో మీరు నేర్చుకునేది 2 గంటల తేడాతో గనక టైం ఉంటే బర్త్ టైము, దాన్ని మీరు రెక్టిఫికేషన్ చేయగలుగుతారు. అది ఎలా అనేది ఇందులో నేర్చుకుంటారు. తర్వాత కేపీ ఆస్ట్రాలజీ యాప్ సెట్టింగు వివరణ. కేపీ ఆస్ట్రాలజీ యాప్ అనగానే మనకు తెలుగులో ఉండదు, మనం కస్టమర్కి తెలుగులో ఇవ్వాలి. మరి ఆ కేపీ ఆస్ట్రాలజీ యాప్లో ఇప్పుడు రవి అనే గ్రహం ఉందనుకోండి, SU ఉంటుంది. తర్వాత లగ్నం అన్న దగ్గర AS ఉంటుంది. మరి ఎన్ని వివరణ కావాలి మీకు? SU అంటే సన్, రవి. ఇవన్నీ మీకు డీటెయిల్డ్గా రాసి మీకు అర్థమయ్యేలాగా వాటిని మీకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత lucky mobile number, lucky vehicle number, lucky account number, అలాగే లక్కీ హౌస్ నెంబర్. మీరు చాలా మంది చూసే ఉంటారు, వీటిలో చాలా మోసాలు జరుగుతున్నాయి. మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ వేలు లక్షలు పెట్టి ఏదో ఒకటి అంటగడుతున్నారు ఇది లక్కీ నెంబర్ అని. దానికి ఏవేవో అర్థాలు తీస్తున్నారు. లేదు, సైంటిఫిక్ గా దీంట్లో మూడే మూడు రీజన్స్ ఉంటాయి. ఆ 3 పాయింట్ ఆ ఫార్ములా ఏంటి, అదే ఫార్ములా అన్నిటి వరకు వస్తుంది. లక్కీ నెంబర్స్ కి, లక్కీ మొబైల్ నెంబర్స్ కి, లక్కీ హౌస్ నెంబర్ కి, లక్కీ వెహికల్ నెంబర్ కి, లక్కీ అకౌంట్ నెంబర్ కి. ఇది సైంటిఫిక్ థియరీ. ఎందుకంటే మనకు తెలుసు A plus B whole square equal to A square plus 2AB plus B square, that is formula. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు ఇక్కడ 0 ఉండకూడదు, ఇక్కడ 4 ఉండకూడదు, ఇక్కడ 5 ఉండకూడదు అంటే అది వారి పైత్యం. మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆ భయం లేకుండా కస్టమర్కి ఒక సైంటిఫిక్ థియరీలో ఉన్న ఆ 3 రీజన్స్ ఏంటి, ఆ మూడింటిని కలిగి ఉన్న ఆ ఫార్ములా ఏంటి అనేది దీనిలో నేర్చుకుంటారు. తర్వాత అదృష్ట సంతానం గురించి వివరణ.
అసలు అదృష్ట సంతానం అంటే ఎవరు? ఇప్పుడు ఒక్కొక్కరు బాబో పాపో పుట్టగానే వారికి బాగా కలిసి వస్తుంది. నాకు కూతురు పుట్టగానే బాగా కలిసి వచ్చింది అంటారు, నా కొడుకు పుట్టగానే బాగా కలిసి వచ్చింది అంటారు. నిజమే, అదే వాళ్ళని అదృష్ట సంతానం అంటారు. అంటే ఏ డేట్లో పుడితే అదృష్ట సంతానం అవుతారు? ఇది తెలియటం వల్ల మనకు ఉపయోగం ఏంటి? ఇప్పుడు సిజేరియన్ చేపిస్తున్నారు, వాళ్ళు 4-5 డేట్లు ఇస్తారు మనకి. అందులో ఈ అదృష్ట సంతానం ఏ డేట్లో పుడితే బాగుంటుందో మనం ఆ డేట్లో సిజేరియన్ చేయించుకోవచ్చు. అయితే ఇక్కడ విమర్శించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకై వాళ్ళు పుడితే అది రైట్ అవుద్ది, కానీ మనం కావాలని పలాంటి డేటుకు పుట్టించుకుంటే ఎలా రైట్ అవుద్ది? రైట్ అవుద్ది. అసలు పుట్టుకంటే ఏంటో తెలియదు మనకి. పుట్టుకంటే ఏంటి అంటే తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చి ఈ యొక్క పంచభూతాలతో ఆవాహమైనటువంటి ఆ గాలిని పీల్చుకోవటం పుట్టుక. అది ఎప్పుడైతే అప్పుడే పుట్టుక. మనం 9 నెలలు నిండకుండా 7 నెలలు ఆపరేషన్ తీపిచ్చాం, అదే పుట్టుక. సో మనం అదృష్ట సంతానం ఏ డేట్లో పుడితే మనకు బాగుంటుందో ఆ డేట్లోనే సిజేరియన్ మనం చేయించుకోవచ్చు. సో ఇది అదృష్ట సంతానం. నెక్స్ట్ మ్యారేజీ కాంబినేషన్స్ ఫలితాలు. ఇది చాలా ఇంపార్టెంట్. మనకున్న ఆనవాయితీ అలవాటు ఏంటంటే మనం ఒక సాంప్రదాయ సిద్ధములో ఒక ఆస్ట్రాలజీ బేస్లో ఇది మంచి మ్యారేజ్ డేటు, మంచి ముహూర్తం మనం వింటాం. ఒక్కోసారి ఇప్పుడు ముహూర్తాలు లేవంటారు, తర్వాత ఇప్పుడు ముహూర్తాలు ఉన్నాయంటారు. కొట్టి పడేయలేము, కానీ ఒకప్పుడు ఇది అవసరమైంది, ఒక 90 ఏళ్ళు 100 ఏళ్ళ క్రితం. ఇప్పుడు కాదు. అప్పుడున్న ఆ జ్ఞానం ప్రకారం అప్పుడున్నటువంటి ఆ మనుషులకి కొంత ధైర్యాన్ని ఇవ్వడానికి చెప్పిన ఆ పద్ధతి అది. పూర్తిగా తప్పు కాదు, కానీ అదే రైట్ కూడా కాదనమాట. సో అయితే ఆ సాంప్రదాయానికి మనం అనుబంధంగా ఉన్నాం కాబట్టి అందులోంచి డేట్లు తీసి మనకు ఇప్పుడు అడ్వాన్స్గా ఏమున్నాయో ఆ కాంబినేషన్ చూస్ చేసుకోవటం అనేది ఉత్తమం. ఇది ఎలా చేయాలి, మన కస్టమర్ని ఎలా కన్విన్స్ చేయాలి, సైంటిఫిక్ ఆధారాలు ఎలా చూపించాలి, ఇవన్నీ కూడా మనం ఇందులో డిస్కషన్ చేసుకుంటాం. నెక్స్ట్ జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయడం గురించి వివరణ. ఇది చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను, మీరు name correction తీసుకుంటే 50% అయిపోయినట్లు, దాన్ని కోర్సుగా రాస్తే 70% అయినట్లు, ఆ తర్వాత మీరు జన్మ వైబ్రేషన్ జర్నీ చేస్తేనే 100% అయినట్లు. మరి ఎలా జన్మ వైబ్రేషన్ జర్నీ చేయాలి, దాని మీనింగ్ ఏంటి, దాని అర్థం ఏంటి, దాన్ని ఎలా ఫాలో అవ్వాలి, ఇలాంటి విషయాలన్నీ దీనిలో తెలుసుకుంటారు. నెక్స్ట్ ఫైనల్ గా 25th, మొత్తం 25th ఉంటే దీనిలో 25th ఏంటంటే ఏ ఏ డేట్స్ లో ఆపరేషన్ జరగకూడదు, సిజేరియన్ జరగటానికి కొన్ని డేట్లు జరగకూడదు, అవి ఫెయిల్ అవుతాయి, మనకి బాగుండదు. అయితే ఏంది, ఒక్క కాన్పే కాదు, ఎవ్రీ ఆపరేషన్.
బాడీకి సంబంధించి ఏ ఆపరేషన్ అయినా ఒక 3 డేట్స్ ఉంటాయి జరగకూడని. ఆ 3 డేట్స్ ఏంటి అనేది ఒకటి, మరి ఏ ఏ డేట్స్ లో జరగాలి అది, ఇవన్నీ కూడా తెలుసుకుంటారు. సో ఇవన్నీ కూడా 14 డైమెన్షన్స్ లో name correction, name change or name deciding లో భాగంగా ఇంక్లూడ్ గా ఇన్ని విషయాలను మీరు తెలుసుకుంటారు, వన్ డేలో తెలుసుకుంటారు. సో తెలుసుకొని ఇవన్నీ మీకు డీటెయిల్డ్ గా మీకు ఒక మెటీరియల్ లా ఉంటుంది. ఇవి తెలుసుకొని క్లాసులో 2 నేమ్స్ ని మీరు చేసి వాటిని రిఫరెన్స్ గా పెట్టుకొని ఆ తర్వాత ఇంటికెళ్ళి 3 నెలల్లో ఒక 10 వరకు ప్రాక్టికల్ గా చేస్తే మీరు చక్కగా ఈ యొక్క crash course యొక్క ఫలితాన్ని పొందొచ్చు. ప్రొఫెషనల్ గా తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదా మీ ఇంట్లో వాళ్ళకే సరిపడేలా కూడా మీరు చేసుకోవచ్చు. అది మీ ఇష్టం. మీరు ఎలా అంటే అలా నేను సపోర్ట్ ఇస్తాను. ప్రొఫెషనల్ గా తీసుకోవాలి, ఓకే, దాన్ని నేను ఏంటి మార్గాలనేది చెప్తాను, దాని మీద మీకు ఎలా రెవెన్యూ జనరేట్ అవుద్దో చెప్తాను. తర్వాత లేదు మీ ఇంట్లో వాళ్ళ వరకే ఓకే, మీకు ఎప్పుడు డౌట్ వస్తే నాకు కాల్ చేస్తే నేను దాని గురించి మీకు వివరణ ఇస్తాను. ఓకే, మనకి ఫీజెస్ కూడా చేంజ్ అయ్యాయి కదా, లాస్ట్ వీడియోలో చూశారు. మనకి ఆన్లైన్ కోర్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ 75,000తో ఉంది. ఒకవేళ దీన్ని ఆఫ్లైన్ గా నేర్చుకోవాలంటే, అంటే ఇంట్లోనే ఉండి వీడియో పాఠాల ద్వారా నేర్చుకోవాలంటే 60,000కి అవుతుంది. హైదరాబాద్ లోకల్ అయితే ఆన్లైన్ కూడా 60,000 అవుతుంది. ఓకే, తర్వాత నేను క్లాసులకు వెళ్ళేటప్పుడు మన ప్రీవియస్ గా నేర్చుకున్న స్టూడెంట్స్ కూడా క్లాసులకు వస్తున్నారు. అయితే ఏం జరుగుతుందంటే మనకి మనం వెళ్ళిన దగ్గర హోటల్స్ లో నాతో పాటు ఒకరికే ఛాన్స్ ఇస్తున్నారు. సో అదనపు మెంబర్స్ కి అలౌ చేయట్లేదు. కాబట్టి మీరు గనక నేను వెళ్ళే చోట నేర్చుకున్న వాళ్ళే మళ్ళీ రావాలనుకుంటే మీరే అక్కడ హోటల్తో మాట్లాడుకొని రూమ్ అరేంజ్ చేసే పరిస్థితి అయితే చూసుకోవాలి. ఎందుకంటే నేను వేరే చోటకి వెళ్తే అక్కడ నేను నాన్ లోకల్ కదా, అక్కడ వెళ్ళి నాకు రిస్క్ గా ఉంటుందన్నమాట. ఒకరికైతే ఓకే, నేను అందుకే ఒకళ్ళనే ఒక బ్యాచ్ గా తీసుకున్నాను. మీరు మన స్టూడెంట్స్ కూడా వస్తున్నారు కాబట్టి అలా వచ్చే వాళ్ళు ఎవరంటే ముందుగా నాకు చెప్పి ఆ ఏరియా మీదై ఉండాలి, మీరే వెళ్ళి హోటల్ని బుక్ చేయాలి. ఇది ఇందులో మీరు సహకరించాలి, లేదంటే కొంచెం కష్టతరం అవుతుంది. ఇది ఒకటి అర్థం చేసుకోండి. ఓకే, ఇది ఈ వీడియోలో కంటెంట్. నెక్స్ట్ వీడియోతో మరోసారి మరలా కలుద్దామండి.